హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పవన్ కళ్యాణ్ అభిమానులకు, జనసేన కార్యకర్తలకు నిజంగా ఒక గుడ్ న్యూస్. జనసేన పార్టీని కేంద్ర ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ధృవీకరించింది. ఇప్పటి వరకు అఫీషియల్ ధృవీకరణ లేకపోవడం ఫలితంగా గత ఎన్నికల సమయంలో గ్లాజు గ్లాసు గుర్తు మీద ఎంత పెద్ద రగడ జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇక నుంచి గ్లాజు గ్లాసు గుర్తు పూర్తిగా జనసేనదే. ఆ పార్టీకి కేంద్ర ఎలక్షన్ కమిషన్ నుంచి అఫీషియల్ గుర్తింపు వచ్చేసింది. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేస్తాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల కమిషన్ అఫీషియల్ ధృవీకరణ ఇచ్చేసింది. ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు పూర్తిగా జనసేనదే, ఇండిపెండెంట్కి ఇవ్వదు ఇక. మరి ఎలా చూడాల్సిన పరిస్థితి ఉంది?
జనసేన పార్టీకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ గడిచిన ఎనిమిది నెలల నుంచో తొమ్మిది నెలల నుంచో అన్ని శుభ పరిణామాలే జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు జరిగిన ఈ శుభ పరిణామం ఇంకొకటి యాడింగ్ అనమాట. సో ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కూటమి జట్టు కట్టడంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఎట్లా అక్కడి నుంచి పెరగటం స్టార్ట్ అయిందో అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చింది. రకరకాల సందర్భాల్లో మనం చూసాం.
అవును,
ఆయన ఏ విషయాన్నైనా కూడా ఆయనకి మంచి పేరు తెచ్చే విధంగా మలుచుకున్న మెచ్యూరిటీ విధానం, రాజకీయ పరిపక్వతతో ముందుకు పోతున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది క్లియర్గా గడిచిన చాలా అకేషన్స్లో, సందర్భాల్లో. అది ఒక శుభ పరిణామం. అయితే మీరు ప్రస్తావించిన అంశానికి వస్తే, టాపిక్ వచ్చినట్టయితే, జనసేన పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేయడం జరిగింది ఎన్నికలకు ముందు.
ఎన్నికల ముందు.
సరే, ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. తర్వాత జరిగిన ఎలక్షన్లో పోటీ చేయడం వల్ల ఒక అభ్యర్థి మాత్రమే గెలవటం జరిగింది.
అవును, రాపాక వరప్రసాద్ రాజోల్ నుంచి.
అఫ్కోర్స్ ఆయన తర్వాత జంప్ అయ్యాడు, అది వేరే విషయం. సో మొన్న <laughs> జరిగిన ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి ట్వంటీ వన్ ఎమ్మెల్యేస్, ఇద్దరు ఎంపీస్ గెలుచుకోవడం జరిగింది.
అవును,
ఈ శుభ పరిణామాల పరంపర ఈ విధంగా కొనసాగిన పార్టీ నేపథ్యం జనసేన పవన్ కళ్యాణ్.
అవును,
అయితే ఆయన పార్టీ పెట్టినప్పుడు భారతదేశంలో ఏ వ్యక్తి అయినా ఏ ఎవరైనా సరే ఎప్పుడైనా సరే పార్టీ పెట్టుకునే హక్కు, అవకాశం మన రాజ్యాంగం కల్పించింది. పార్టీ పెట్టడం అంటే ఏంటంటే, నేను ఒక పార్టీ పేరు గుర్తుని, పార్టీ నేమ్ సెలెక్ట్ చేసుకొని, గుర్తు మనకి మన ఆధీనంలో ఉండదు, పార్టీ పేరుని రిజిస్టర్ చేయాలి.
పార్టీ పేరు మాత్రమే మన ఆధీనంలో ఉంటుంది.
రిజిస్టర్ చేయాలి.
అవును,
నేను ఆ వర్డ్ ఎందుకు వాడుతున్నా అంటే, ఇనీషియల్గా ఎవరైనా పార్టీ పెట్టే అవకాశం ఉంది భారతదేశంలో. పెట్టిన పార్టీని రిజిస్టర్ చేయాలి ఎలక్షన్ కమిషన్ దగ్గర. దాన్ని దాన్ని ఎస్ దాన్ని రిజిస్ట్రేషన్ అంటాం.
అప్పటికి ఆ పేరు ఎవరు చేసుకోకపోయి ఉంటే
సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే, గుర్తు కేటాయించే సందర్భంలో ఇండిపెండెంట్లకి ఏ మాదిరి అయితే ఏ ఏ గుర్తు వస్తుందో తెలీదు. ఆ విధంగానే ఈ పార్టీ రిజిస్టర్ చేసుకున్న పార్టీకి కూడా ఏదో ఒక గుర్తు వస్తూనే ఉంటుంది. ప్రతి ఎలక్షన్కి ఒక్కొక్క గుర్తు వస్తూ ఉంటుంది.
వీళ్ళు కోరుకోవచ్చు కదా సార్, అది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, వాళ్ళ ఇష్టమే.
Subject to availability.
అది కూడా కండిషన్, ఖచ్చితంగా ఇవ్వాలని రూల్ లేదు, అదే గుర్తు వీలుంటే అవకాశం ఉంటే.
అవును, వీలుంటే
కానీ ఇది ఉన్నప్పుడు ఇబ్బంది ఏందని మీరు జనం చూసే వాళ్ళకి డౌట్ రావచ్చు. ఇందులో ఇబ్బంది ఏమవుతుందంటే ఒక్కొక్క ఎలక్షన్కి అదే పార్టీ ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క గుర్తుతో ముందుకెళ్ళినప్పుడు సామాన్య ప్రజలు, అవగాహన తక్కువ ఉన్నవాళ్ళు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ తక్కువ ఉన్నవాళ్ళు, లేకపోతే గ్రామ స్థాయిలో ఓటర్స్ ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతారు.
అవును.
అరే పోయినసారి ఈ పార్టీకి గుర్తుంది, ఇంకోటి గుర్తు మారేసరికి ఓటు మారిపోతుంది. సో ఈ ఇబ్బందులు ఉండటం వల్ల
అంటే చదువుకున్న వాళ్ళకి గుర్తుని తీసుకెళ్ళడం కూడా పెద్ద టాస్క్, వాళ్ళలోకి తీసుకెళ్ళటం.
గుర్తు మారటం వల్ల కొంత కన్ఫ్యూజ్కి గురవుతారు. దానివల్ల ఎలక్షన్లో ఓడిపోయిన సందర్భాలు చాలా పార్టీలో చరిత్రలో ఉంది.
అవును అవును
ఈ విధంగా చూసుకున్నప్పుడు ఎప్పుడైతే రిజిస్టర్ అవుతుందో, రిజిస్టర్ అయిన పార్టీ ఎలక్షన్లో పోటీ చేయాలా, పోటీ చేసిన తర్వాత కొన్ని కండిషన్స్ ఉన్నాయి రికగ్నేషన్ రావాలంటే. రికగ్నేషన్ రావాలంటే ఫస్ట్ కండిషన్ ఏంటంటే సిక్స్ పర్సెంట్ ఓటింగ్ శాతం రావాలి ఎలక్షన్లో.
అవును.
జనసేన పార్టీకి ఆ కండిషన్ ఫుల్ఫిల్ అయింది. రెండోది ఏమంటే మినిమం ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచి ఉండాలి, జనసేన పార్టీకి ఆ కండిషన్ ఫుల్ఫిల్ అయింది.
అది కూడా ఓకే.
మూడో కండిషన్ ఏంటంటే ఒక ఎంపీ స్థానం గెలిచి ఉండాలి, జనసేనకి ఇద్దరు ఎంపీలు గెలిచారు.
అది కూడా అయిపోయింది.
ఈ కండిషన్స్ ఫుల్ఫిల్ అవటం వల్ల జనసేన పార్టీని రికగ్నైజ్ చేసింది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్.
రాష్ట్ర రాజకీయ పార్టీగా,
రికగ్నై ప్రాంతీయ పార్టీగా ప్రాంతీయ పార్టీగా ఎక్కడ కండిషన్ మళ్ళీ ప్రాంతీయ పార్టీ ఎందుకనేది చెప్తా.
అదే ప్రాంతీయ పార్టీ
ప్రాంతీయ పార్టీగా రికగ్నేషన్ చేసింది. రికగ్నేషన్ చేయటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ గ్లా గాజు గ్లాసు గుర్తు అనేది ఎప్పటికీ జనసేనకే ఉంటుంది, వేరే వాళ్ళకి అలాట్ చేయరు.
అవును.
సో దానివల్ల ఓటర్లలో కన్ఫ్యూజన్ లేకుండా పార్టీ మీద గుర్తు మీద ఓటు ప్రభావం, ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అది పార్టీకి, పొలిటికల్ పార్టీ.
పోయినసారి ఎన్నికల్లో సార్ అదే గ్లాసు కావచ్చు, కొంతమంది ఇండిపెండెంట్లు కూడా ఇవ్వటం ఫలితంగా ఇప్పుడు జనసేన పోటీ చేయని స్థానాల్లో అది జనసేన గుర్తు అనుకుని వేస్తే పాపం టీడీపీకో బీజేపీకో ఓట్లు వస్తాయి.
ఎస్ ఎస్ అదే అంటున్నాను నేను. అదే అంటున్నా, ఎలక్షన్లో ఏమవుతుందంటే ఈ గుర్తు మీద చాలా కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది.
అవును
చాలా సందర్భాల్లో చాలా పార్టీలు చాలా ఎలక్షన్స్లో మనం గుర్తు సిమిలర్ టైప్ ఆఫ్ గుర్తుని పోలి ఉన్న గుర్తుల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు అయినాయి.
అవును అవును.
టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుని పోలిన ఇంకో గుర్తుల వల్ల కూడా కొంత ఓటింగ్ డ్యామేజ్ జరి ఎస్ ఎస్ సో ఇవన్నీ రియాలిటీ జరిగింది మనకి చూసిన విషయమే అన్ని ఎలక్షన్స్లో.
దుబ్బాకలో ఓడిపోవడానికి అదే కారణం అని వాళ్ళ రివ్యూ.
అయితే ఏంటంటే ఇప్పుడు జనసేన పార్టీకి రికగ్నైజ్ చేయటం వల్ల గుర్తు అనేది ఫిక్స్డ్, ఎప్పటికీ అదే ఉంటుంది, అది అడ్వాంటేజ్. రెండో అడ్వాంటేజ్ ఏంటంటే రికగ్నైజ్ చేయకముందు ఇరవై మంది స్టార్ క్యాంపైనర్స్ మాత్రమే అనుమతిస్తారు. రికగ్నైజేషన్ అయిన తర్వాత నలభై మంది స్టార్ క్యాంపైనింగ్ తీసుకోవచ్చు, తీసుకెళ్ళొచ్చు.
ఇప్పుడు నలభై మందిని తీసుకెళ్ళచ్చు.
అదొక అడ్వాంటేజ్ ఉంది. ఇప్పుడు భారతదేశంలో మనం చూసినట్టయితే two thousand eight hundred fifty three parties ఉన్నాయి. అందులో నలభై నాలుగు పార్టీలు ప్రాంతీయ పార్టీలుగా రికగ్నేషన్ చేసిన పార్టీలు ఉన్నాయి.
నలభై నాలుగా?
Forty four ప్రాంతీయ పార్టీగా recognised by Central Election Commission.
okay okay.
అందులో అవి కాకుండా ఆరు పార్టీలు జాతీయ పార్టీలుగా గుర్తింపు పొందిన రికగ్నైజేషన్ ఉన్నాయి.
నలభై నాలుగు ఆరు దాదాపు యాభై అంతే.
కానీ టోటల్ పార్టీలు భారతదేశంలో two thousand eight hundred fifty three parties ఉన్నాయి. సో
అన్ని పార్టీల్లో కేవలం యాభై పార్టీలు మాత్రమే గుర్తింపు
ప్రాంతీయ స్థాయిలో నలభై నాలుగు ప్లస్ ఆరు.
ఆరు.
సో ఈ కండిషన్స్ ఫుల్ఫిల్ చేయటం వల్ల జనసేన పార్టీకి రాబోయే ప్రతి ఎలక్షన్కి కూడా చాలా అడ్వాంటేజ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఫిక్స్డ్ సింబల్ ఉంటుంది కాబట్టి.
అవును,
దీనివల్ల రెండోది ఇంకొకటి, జనసేన పార్టీ వాళ్ళు ఫిబ్రవరి ట్వెల్త్ థర్టీన్ ఫోర్టీన్త్లో ఫస్ట్ ప్లేనరీ జరుపుకుంటున్నారు. ఆ ప్లేనరీ జరుపుకునే శుభ సందర్భంలో వీళ్ళు అందులో ఈ పార్టీ ఆశయాలేంటి, సిద్ధాంతాలు ఏంది, విషన్ ఏంది, మిషన్ ఏంటి జనంలోకి తీసుకెళ్లే ప్రక్రియ. ఈ సందర్భంగా ఈ గుర్తు రికగ్నేషన్ అనేది రావటం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక శుభ పరిణామం. అదే ప్రాంతీయ పార్టీ కాకుండా జాతీయ పార్టీగా గుర్తింపు రావాలంటే మళ్ళీ కండిషన్స్ వేరవుతాయి, వేరే కండిషన్స్.
అవి వేరే అవుతుంది. అవును,
మినిమం నాలుగు స్టేట్స్లో వాళ్ళ ఉండాల ఉండాల సో అది డిఫరెంట్.
పర్ఫార్మెన్స్ ఉండాలి.
సో ఇది ప్రాంతీయ పార్టీగా గుర్తింపు పొందటం అనేది ఖచ్చితంగా జనసేన పార్టీకి అడ్వాంటేజీ, లాభదాయకమైన విషయం, సంతోషకరమైన విషయం. అది పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ శ్రేణులకు కూడా హర్షించదగిన ఇది ఇన్ఫర్మేషన్ కానీ న్యూస్ కానీ మనం పరిగణించవచ్చు. ఎందుకంటే చాలా కొద్ది పార్టీలే ఈ ఈ కండిషన్స్ ఫుల్ఫిల్ అయ్యి రికగ్నేషన్ స్టేజ్కి వస్తాయి. ఇప్పటికి కూడా రిజిస్టర్ అయ్యి రికగ్నేషన్ కాని ప్రాంతీయ పార్టీలు చాలా ఉన్నాయి మన దగ్గర. కానీ ఇది అది అన్ని సక్సెస్ అయింది కాబట్టి రికగ్నేషన్ వచ్చింది. ఇక నుంచి దూసుకుపోవటానికి ఎక్కువ అడ్వాంటేజ్, యాడెడ్ అడ్వాంటేజ్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు.
Thank you sir.
Thank you.
ఎంత వచ్చింది? సెవెన్ థర్టీ వచ్చిందా? ఓకే ఓకే స్టార్టా సార్. ఇప్పుడు జరుగుతున్న వరుస పరిణామాలు మీరు అన్నట్టు గత ఏడెనిమిది నెలలుగా పవన్ కళ్యాణ్కి చాలా మంచి రోజులు నడుస్తున్నాయని మీరే చెప్పకనే చెప్పారు. వరుసగా జరుగుతున్న పరిణామాలు కూడా సూచిస్తున్నాయి. ఇక రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ రేంజ్, కెపాసిటీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ రకంగా ఉండే అవకాశం ఉంది అంటే?
రెండు వేల ఇరవై తొమ్మిదిలోకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ ఆయన ఓన్ పొలిటికల్ స్ట్రాటజిక్ డెసిషన్తో, థింకింగ్తో ముందుకెళ్తున్న విషయం సూక్ష్మంగా గమనించే కొంతమందికి అర్థమవుతుంది. అదేంటంటే క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేయటం. ఇందులో భాగంగా ఆయన థింకింగ్ ఎట్లా ఉందంటే వ్యూస్ చాలా గమనించవలసిన విషయం. చాలామంది ఏమనుకుంటారంటే
కాదు, ఒక చిన్న లోపం సార్, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు.
అక్కడ అక్కడికే వస్తున్నా నేను అక్కడికే వస్తున్నా ఆ పాయింట్ దగ్గరికి వస్తున్నా. చాలామంది వ్యూ ఎట్లా ఉంటుందంటే, నేను ఒక ఆ నియోజకవర్గంలో ఒక లీడర్ నాకు స్ట్రాంగ్ ఉంటే ఆ ప్రాంతంలో ఓట్లన్నీ నాకే వస్తాయి అనే పొలిటికల్ పార్టీ స్ట్రాటజీ ఒకటి ఉంటుంది. పవన్ కళ్యాణ్ దీనికి భిన్నంగా, వినూత్నంగా, క్రియేటివ్ థింకింగ్తో ఏం ఆలోచిస్తున్నా అంటే, లీడర్ని బేస్ చేసుకొని ఓట్లు రావటం కాదు, నేను ఓటర్స్ని బేస్ చేసుకుంటా, ఓటర్స్ని ఫస్ట్ నేను అట్రాక్ట్ చేసుకుంటా, అప్పుడు నాకు లీడర్ కాదు బేసు, ఓటర్ బేసు.
<laughs>
సో ఇదొక కొత్త ఒరవడి సృష్టించే రాజకీయ ఆలోచన, పరిమితి చెందిన రాజకీయ ఆలోచన. ఇప్పుడు ఎప్పుడైతే లీడర్ మీద బేస్ అవుతాడో లీడర్ వల్ల ఓట్లు హండ్రెడ్ పర్సెంట్ రావు. కానీ పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం చూసినట్టయితే ఓటర్స్ మొత్తాన్ని అట్రాక్ట్ చేసే విధానం. ఈ మాట ఎందుకంటున్నా అంటే మండలానికి మండలానికి తిరగటం, ప్రతి క్షేత్రస్థాయిలో జిల్లా జిల్లా పర్యటన చేయటం, గిరిజన ప్రాంతాలకు వెళ్ళటం, రోడ్లు పరీక్షించటం, డెవలప్మెంట్ స్వయంగా పరిస్థితిని సమీక్షించటం, రకరకాల అవినీతి కార్యక్రమాలు జరిగినప్పుడు అక్కడ స్వయంగా ఆయన అంతటా ఆయన వెళ్ళి పట్టుకొని దాన్ని డైరెక్షన్స్ ఇవ్వటం, ఇవన్నీ ప్రజల్లో ఒక మంచి ఇమేజ్ సంపాదించుకున్న పరిస్థితి.
అవును, చేశారుగా.
అంటే దీనివల్ల ఆయన ఫస్ట్ ఓటర్స్ని అట్రాక్ట్ చేస్తున్నాడు. సైమల్టేనియస్లీ ఓటర్స్ని అట్రాక్ట్ చేస్తున్న సందర్భంతో పాటుగా చాలామంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకా వేరే అవకాశాలు లేక, దారి లేక, గతి లేక, గత్యంతరం లేక జనసేన వైపు పరుగులు తీసుకుంటూ వస్తున్నారు. అందులో కూడా కొంత స్క్రూటినీ చేసి చాలామందిని నే చేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఆ నాయకుల వల్ల కొంత ఎడిషనల్గా ఏమన్నా అడ్వాంటేజ్ ఉంటుంది రేపటి రోజున ఫ్యూచర్లో అనేది. ఈ విధంగా ఆయన ముందుకెళ్తున్న సందర్భంలో ట్వంటీ ట్వంటీ నైన్లో ఆయన అయినా ఆయన పార్టీ అయినా పవన్ కళ్యాణ్ అయినా వాళ్ళ శ్రేణులు కానీ ఆశించేది ఏంది, వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గంలో పోటీ చేయాలని వాళ్ళు ఆశించడంలో తప్పులేదు. పవన్ కళ్యాణ్కి ఎక్కువ సీట్లు రావాలని, ఎక్కువ పదవులు రావాలని కోరుకోవడంలో తప్పులేదు. ఆ దిశగా ప్ర ప్రణాళికాబద్ధంగా ఆయన ముందుకెళ్తున్న వ్యూహాత్మకంగా అడుగులు చూస్తూ ఉన్నట్టయితే రాబోయే రోజుల్లో రాబోయే ఎలక్షన్కి పవన్ కళ్యాణ్ పార్టీ ఖచ్చితంగా బాగా స్ట్రెంగ్త్ అయ్యే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈయన వ్యవహరిస్తున్న తీరు కానీ, డెసిషన్స్ కానీ, ఆ థింకింగ్ కానీ చూస్తూ ఉంటే మనకి
అదే సమయంలో మళ్ళీ క్లారిటీ కూడా ఇస్తున్నాను, నేను కూటమితో కలిసే ఉంటాను, కూటమిగానే వెళ్తాను, చంద్రబాబు నాయుడు గారు సీఎం, మరి ఆ క్లారిటీ కూడా ఇస్తున్నారు పకడ్బందీగా ఆయన. అంటే వేరే రకమైన ఆలోచనలు రాకుండా కూడా ఆయన ముందే
వేరే రకమైన ఆలోచన రావాలని కొంతమంది చిచ్చు పెట్టే ప్రయత్నం చేసి కొన్ని ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నప్పటికీ చేస్తున్నప్పటికీ ఈయన అది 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 డ్యామేజ్ కాకుండా కూడా చూసుకుంటూ ముందుకెళ్తున్నాడు.
అవును
అందుకే నేను మెచ్యూరిటీ అన్న ఒక పదం వాడాను. ఆయన పార్టీని స్ట్రెంథన్ చేసుకుంటూ కూటమిని విడకుండా పదేళ్ళు ఉండాలా, ఈయన సీఎం ఉండాలా అని ఒక పక్కన స్టేట్మెంట్ ఇస్తూ, యాడింగ్ టు this సెంట్రల్లో ఉన్న బీజేపీకి దగ్గర అవుతూ, సో ఇవన్నీ అంశాలు మనం ఒక్కసారి అన్ని కలుపుకొని డాట్స్ చూసినట్టయితే బలపడటానికి ఎక్కువగా ఆయన అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది.
అవును.
ఈ విధంగా నెక్స్ట్ ఎలక్షన్కి మాత్రం ఖచ్చితంగా జనసేన పార్టీ స్ట్రెంగ్తన్ అవుతుంది, అందులో అనుమానం లేదు. దానివల్లే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచన మారుతూ ఉంది. దాన్ని ఇంకా ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవాలని వాళ్ళు కూడా ఆలోచన మొదలుపెట్టారు. సో అది మంచిదే, రెండు పార్టీలు ఎవరైనా కోరుకునేది అదే.
అవును అవును.
ఆ విధంగా కోరుకున్నప్పుడు ఇండివిజువల్గా పార్టీ స్ట్రెంగ్తన్ అవుతుంది,
అదే పార్టీలు రెండు వేరైనా ఆలోచన చూస్తే రెండు ఇద్దరిది ప్రజలు చూస్తే కాబట్టి ఏ రెండు స్ట్రెంత్ అయినా మంచిదే.
కరెక్ట్. అన్నీ కోరుకోవటంలో తప్పులేదు, పొలిటికల్ పార్టీ
ఏ రాజకీయ పార్టీ అయినా ఆ రాజకీయ పార్టీ బాగుపడాలని కోరుకుంటారు కదా సార్.
తప్పేముంది. కాబట్టి ఈ విధంగా చూసినప్పుడు యాజ్ ఏ ఓవరాల్ మనం ఆంధ్ర రాష్ట్రాన్ని చూసినప్పుడు ఎన్డీఏ స్ట్రెంగ్తన్ అవుతుందని మనం ఆశించవచ్చు.
అంతే.
దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీక్ అవుతుందని కూడా మనం భావించవచ్చు.
Yeah, thanks thanks.
Thank you.